Kakinada ప్రఖ్యాత community paramedics and primary health care provider welfare association మరియు the P M P association of India Kakinada city మాజీ అధ్యక్షులు, ఫెడరేషన్ మెంబర్ కొమ్మన తాతారావు ప్రతిష్టాత్మక మదర్ తెరిసా జాతీయ అవార్డుతో సత్కరించారు. కోవిడ్ నైన్టీన్ మహమ్మారి సమయంలో తాతారావు చేసిన నిస్వార్థ సేవను గుర్తించి శ్రీ ఫౌండేషన్ అందించే ఈ అవార్డు పనులను ప్రోత్సహించడం మరియు ఇతరులకు సహాయం చేయడం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెప్పారు. అతని అవార్డు అందుకున్నందుకు తన కృతజ్ఞతలు మరియు సంతోషాన్ని వ్యక్తం చేశాడు. తాతారావు the PMP association మరియు ఇతర అస్వస్థత సంస్థలు ద్వారా మహమ్మారి సమయంలో వివిధ సేవా కార్యక్రమాల్లో తన ప్రమేయాన్ని హైలైట్ చేశారు. వేడుకలకు హాజరైన శ్రీ ఫౌండేషన్ సభ్యులకు, అవార్డు గ్రహీతలకు, వారి కుటుంబ సభ్యులకు, నాకు సహకరించిన తోటి మిత్రులు, గ్రామీణ వైద్యులందరికీ కృతజ్ఞత తెలిపారు.
తాతారావు గారికి సన్మానం జరుగుతుందండి.
Doctor Doctor Kommana.
Kommana Tatarao doctor గారండి.
Yes, Doctor Kommana
Left one one three one one three one one three
Tatarao. Doctor Kommana Tatarao is requested to attend.
one one two one one two one one two. మంచి స్వరం వచ్చిందండి అందరికీ. గురుగారు మంచి నిమిషంలో మంచి ఐడియా ఇచ్చారు మనకి.
National Award twenty twenty for the best social worker, Doctor Kommana. Some of
One one two one one two one one two one one two one one two.
also
Okay.
Tatarao doing a social service to the needy people, is servicing excellence in many of various fields to help needy. Particularly, he would serve COVID pandemic period today. Award. Thank